నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పటివరకు మనం చాలా ఎపిసోడ్స్లో అప్పులు తీరడం ఎలా, లక్ష్మీదేవి స్థిరంగా ఉండడం ఎలా అని చూసుకున్నాము.
అవును,
మరి ఇప్పుడు చాలామంది ఎంతో చదువులు చదువుతున్నారు, పై చదువులు చదువుతున్నారు, కానీ ఉద్యోగం లేకుండా నిరుద్యోగంతోనే బాధపడుతున్నారు. సో మంచి ఉద్యోగం రావడం ఎలా? ఉద్యోగాలలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి ప్రమోషన్స్ రావట్లేదు, అదే జీతాలతో అదే పనిలో ఉంటున్నారు. మరి ఉద్యోగాలలో కూడా మంచి లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయాలి?
మంచి మాటమ్మా. ఇక్కడ ఉద్యోగం, విద్య, ధనం, కుటుంబం ఇవన్నీ కూడా సంపూర్ణంగా మనకు ఉండేటువంటి మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి, మన జాతక స్థితిని బట్టి మనకు వస్తూ ఉంటాయి. వీటిల్లో మనం ఏదైతే చదువును చదువుకొని, ఇప్పుడు చాలామంది కూడా చదువుకున్న చదువుకి చేస్తున్న పనులకి సంబంధం లేదు.
అవును గురుగారు, నిజమే.
ఏమీ చదవని వాడు అందరం ఎక్కి కూర్చున్నవాడు చాలామంది ఉన్నారు. అన్నీ చదువుకొని కష్టపడి ఏ ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది ఏళ్ల తరబడి దాదాపు పాతిక ముప్పై ఏళ్ళు ఒకటే ఉద్యోగం, ఇంకంతమించి స్థాయి మారింది లేదు,
మారట్లేదు. అవును.
నిజంగా ఒక మాట చెప్పాలంటే ఒక ఇరవై ఐదేళ్ళు ఒక ఎక్స్పీరియన్స్ ఒకే చోట ఒక ఉద్యోగాన్ని చేస్తున్నారు అంటే తప్పనిసరిగా ఆ వ్యాపారంలో కావచ్చు, ఆ ఉద్యోగంలో చేస్తున్నటువంటి స్థలంలో కావచ్చు, ఉండేటువంటి లోటుపాట్లు కానీ ఏవైనా సరే తప్పనిసరిగా ఆ వ్యక్తికి మొత్తం కూలంకషంగా అన్నీ కూడా వివరంగా తెలిసి ఉంటుంది. అంతే కదా, ఇరవై సంవత్సరాలు అంత ఎక్స్పీరియన్స్ అంటే సామాన్యం కాదు.
అవును.
కానీ వాళ్ళు చాలామంది కూడాను వేరే ఉద్యోగం వస్తే బాగుంటుంది అనుకుంటారు, కానీ వేరే ఉద్యోగాలు రావు.
రా
ఉన్న ప్రమోషన్ అంటే ఉన్న ఉన్న స్థానం నుంచి మారేటువంటి అవకాశం ఉండదు. ఏ కొంతమందికి నిరుద్యోగ సమస్య ఉండనే ఉంది. ఒకప్పుడు ఇంతకంటే ఇంకా ఘోరంగా ఉండేది, ఇప్పుడు కొంతవరకు బెటర్. కానీ ఇప్పుడు ఎక్కువగా ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరంటే బాగా చదువుకున్న వాళ్ళే ఉంటారు.
అవునండి.
చదువుకోని వాళ్ళకేంటి, ఆ ఏదో ఏ పని దొరికితే ఆ పని చేసుకుందాం అనుకుంటారు. కానీ చదువుకున్న వాళ్ళకి ఆత్మాభిమానం అనేది కూడా ఒకటి ఉంటుంది కదా, మనం ఇంత చదువు చదువుకున్నాం, మనం చేసేటువంటి ఉద్యోగం కూడా ఆ స్థాయిలో ఉండాలి తప్పనిసరిగా. ఇప్పుడు ఏంటి, ధనం అనేది చాలా ఈజీ అయిపోయింది. అంటే ఉద్యోగానికి ఒకప్పుడు పదివేల రూపాయలు జీతం వస్తుంది అంటే వాళ్ళు మహారాజు కింద లెక్క.
అవును.
ఇప్పుడు పదివేలు ఏంటి, గట్టిగా ఒక వాచ్మెన్ సంపాదిస్తాడు, నైట్ వాచ్మెన్.
అవును.
అది కూడా అతను కష్టమే నిజంగా, అంటే అతనే మనం తేలిక తీసేయడం అని కాదు, అతను కూడా కష్టమే. ఇట్లాంటి వాళ్ళందరికీ మంచి ఉద్యోగ స్థితి అంటే అసలు ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగం, ఉన్న వాళ్ళకి ప్రమోషన్, ఉన్నత స్థానానికి వెళ్ళటానికి ఎక్కువగా రాజమాతంగి అనేటువంటి ఒక అమ్మవారు ఉంటుందమ్మ. అంటే రాజశ్యామల అంటాం ఈ అమ్మవారిని.
ఓకే.
అచ్చ తెలుగులో ఎక్కువగా జనాలు మాతంగి అంటారు, మాతంగి అంటాం.
మాతంగి.
కానీ అసలు దేవతా భాషలో రాజశ్యామల.
రాజశ్యామ.
శ్యామలము అంటే పచ్చదనం, ఉత్సాహం. రాజా అంటే కింగ్, అంటే ఉన్నత స్థానం. ఈ రెండు ఇవ్వగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే రాజశ్యామలాదేవి.
ఓకే.
ఈ అమ్మవారిని మాతంగి అంటాం, నీలా సరస్వతి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. రేపు ఫిబ్రవరి పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి.
ఓకే.
అంటే ఈ అమ్మవారికి కూడా గుప్త నవరాత్రులు అంటారు వీటిని. ఇప్పుడు మనం నవరాత్రులు, దసరా నవరాత్రులు ఇట్లాంటి వాటిలో ఉదయం పూట పూజ చేస్తుంటాం, సాయంత్రం పూజ చేస్తుంటాం. కానీ నవరాత్రి అనేటువంటి శబ్దం ఉంది కాబట్టి అసలు రాత్రిపూటే పూజ చేయాలి శక్తులకి, ఏ దేవతకైనా సరే రాత్రిపూట రా నవరాత్రులు కాబట్టి. అట్లానే ఈ గుప్త నవరాత్రులు అంటారు, అంటే రహస్యంగా ఉండేటువంటి దేవతలు వీళ్ళు. ఈ దేవతలు ఉండేటువంటి శక్తి కూడా ఏంటంటే తొందరగా అనుగ్రహించేటువంటి శక్తి ఉంటుంది. వీళ్ళని రహస్య దేవతలు అంటాం, రాత్రి దేవతలు అంటాం, శీఘ్ర దేవతలు అంటాం. అంటే రాత్రిపూట జపం చేయటం, రాత్రిపూట ఉపాసన చేయటం, రాత్రిపూట పూజ చేయటం.
ఓకే.
అంతేకాకుండా రాత్రిపూట ఈ దేవతలు సంచరిస్తూ ఉంటారు. రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఈ అమ్మవార్ల ఈ ఈ పది రకాల శక్తులు ఉన్నాయి. వీటిని దశమహావిద్యలు అంటారు. ఈ దశమహావిద్యల్లోనే ఈ రాజశ్యామల అనేటువంటి ఒక అమ్మవారు ఒక భాగం.
ఓకే.
ఈ ఈ అమ్మవారు కూడా రాత్రి ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు సంచ సంచరిస్తూ ఉంటారట. ఇప్పుడు మీ గురించి మీ ఎదురుగా నేను మాట్లాడితే మీకు తెలుస్తుంది, మీరు నాకు ఫేవర్ అవుతారు.
ఓకే.
అలానే అమ్మవారు తిరుగుతున్న సమయంలో అమ్మవారి ఉపాసన కానీ జపం కానీ పూజ కానీ చేస్తూ ఉంటే అమ్మవారే డైరెక్ట్ చూస్తుంది కాబట్టి అమ్మవారు మనకు తొందరగా అనుగ్రహించడానికి మార్గం కనపడుతుంది.
ఓకే.
అంతేకాకుండా శీఘ్ర దేవతలు అంటాం. శీఘ్రం అంటే తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు. ఓ లక్షల లక్షలు కూర్చొని జపం చేయాలి, అలానే ఉండాలి, ఇలానే ఉండాలి, భోజనం చేయకుండా ఉండాలి, స్నానం చేయాలి, శుద్ధిగా ఉండాలి, ఇవన్నీ కాదు. దేవతలు కోరుకునేది ఏంటంటే మనోశుద్ధి మాత్రమే కోరుకుంటారు. ఇప్పుడు శరీరం మంచి ఒక రోజు వాటర్ తీసుకొచ్చి స్నానం చేసేసి మనసులో కుళ్ళు పెట్టుకుంటే ఏముంటుంది చెప్పండి?
అవును.
దానివల్ల ఉపయోగం ఉండదు కదా, అవునా? మనసు శరీరం మాత్రం సుగంధ పరిమళంగా ఉంటుంది, లోపల మనస్సు మాత్రం కంపు కొడుతూ ఉంటుంది.
అవును.
దానివల్ల పెద్ద ఉపయోగం ఏముంటుంది? దేవతలు అది కోరుకోవటం లేదు. ఏ దేవత అయినా సరే మనోశుద్ధి ముఖ్యం. మరి ఎందుకు స్నానం చేయాలి, దేహశుద్ధి ఎందుకు కావాలి అంటే మనస్సు అంటే దేహానికి సంబంధించినటువంటి నాడులన్నీ కూడా మన మనస్సులోనే ఉంటాయి కాబట్టి, అంటే మన చుట్టూ పరిసరాలు ఉండేటువంటి ప్రభావం కూడా మన మనస్సు మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది, అవునా?
అవును.
పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల ఏదైనా అసభ్యంగా ఉంటే కంపు కొడుతుంది. ఈ ముక్కుకే కాదు, ముక్కు ద్వారా వస్తుంది కానీ అది మనసుకు వెళ్తూ ఉంటుంది, మైండ్కి వెళ్తూ ఉంటుంది, అవునా? మన మైండే చెబుతుంది ఇది కంపురా అని.
అవును.
కాబట్టి మన దేహం శుభ్రంగా ఉండటం వల్ల తొందరగా మన మనస్సు కూడా శుభ్రపడటానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనోశుద్ధితో అమ్మవారి పూజ చేయాలి తప్పనిసరిగా. రాజశ్యామల అంటే మీకు ఎక్కడైనా ఫొటోస్ దొరుకుతాయమ్మా, రాజశ్యామలాదేవి.
రాజేష్.
ఈ ఫోటో తీసుకొని వచ్చి చిన్న ఫోటో తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి. అమ్మవారికి విప్ప నూనె, ఇప్పుడు విప్ప పువ్వు అంటాం.
హ్మ్.
ఓ మాట చెప్పాలి అంటే దాని సంస్కృతంలో మధుపుష్పం అంటారు, విప్పసార అంటారు కదా, దాంట్లోంచే తీస్తారు, దాంట్లోంచి ఈ నూనె కూడా తీస్తాం, విప్ప నూనె అంటారు.
ఆ! ఓకే. హ్మ్.
విప్ప నూనెతో ఒక మట్టి ప్రమిద పెట్టి దీపారాధన చేయండి అమ్మవారి ఫోటో ఎదురుగా, రాత్రి ఎనిమిది గంటల తర్వాత.
ఓకే.
ఇది చాలా వరకు అందరికి అనుకూలంగా ఉండేటువంటి సమయం కూడా. ఆఫీసుకు వెళ్ళినా, ఉద్యోగాలు ఏదైనా వ్యాపారానికి వెళ్ళినా, పనికి వెళ్ళినా తప్పనిసరి ఎనిమిదింటికి ఇంటికి వస్తాం, ప్రశాంతంగా ఉంటాం.
హ్మ్. ఆ టైంకి ఇంట్లో ఉంటారు కాబట్టి. హ్మ్.
నెక్స్ట్ తినే అయిపోయిన తర్వాత భోజనం చేసి పడుకోవడమే కాబట్టి ఒక రోజుకు ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అమ్మవారు కేటాయిస్తే, రోజులో ఒక పావు గంట సేపు మనం దేవుడికి ఇస్తే మన జీవితం మొత్తం బాగుంటుంది అనుకుంటున్నప్పుడు పావు గంట రోజుకి ఇవ్వడంలో తప్పేం లేదు కదా భగవంతుడికి.
హ్మ్. అవును. అవును గురుగారు. హ్మ్.
ఆ పావు గంట మీద మన జీవితం మొత్తం ఆధారపడుతుంది అనుకున్నప్పుడు పావు గంట మనస్ఫూర్తిగా దేవుడికి సమర్పించడం అనేది ఒక పదిహేను నిమిషాలు తప్పైతే కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీంట్లో ఏంటంటే సా రాత్రి ఎనిమిది గంటలకు కాబట్టి తప్పనిసరిగా మంచి విప్ప నూనెతో దీపారాధన చేసి విప్ప పువ్వు తీసుకోండి. అవి కూడా పూజా స్టోర్స్లో దొరుకుతాయి.
హ్మ్.
ఒక నూట ఎనిమిది విప్ప పువ్వులు తీసుకోండి. ఆ విప్ప పువ్వులు తీసుకొని ఒక పుష్పం తీసుకోవటం, ఓం హ్రీం రాజమాతంగ్యై నమస్వాహ మంత్రం, చిన్న మంత్రం.
ఓకే.
ఇందాక మీరు అడిగారు కదా మంత్రాలు ఏమైనా ఉంటాయా అని.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న మంత్రాలు అయితే స్పష్టంగా చెప్పవచ్చు.
అది ఒక్కసారి కెమెరాకి చూసి చెప్పండి. హ్మ్.
మంత్రం మీకోసం మరలా ఇంకోసారి, ఓం హ్రీం రాజమాతంగ్యై నమస్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని ఒక విప్ప పువ్వు తీసుకోవటం, చదవడం, పక్కన పెట్టడం.
ఓకే.
మరలా ఇంకో విప్ప పువ్వు తీసుకోవటం, ఇంకోసారి అమ్మవారి మంత్రాన్ని చదవటం, మరలా పక్కన పెట్టడం. అలా ఇది కౌంటింగ్.
హ్మ్.
ఇప్పుడు మనం one two three four five ఇలా కౌంట్ చేస్తుంటే మన మనస్సు మొత్తం కౌంటింగ్ మీదనే ఉంటుంది.
అవును.
ముందుగా కౌంట్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు.
ఆ!
కాబట్టి ఈ విప్ప పువ్వుని తీసుకొని పక్కన పెట్టుకుంటూ నూట ఎనిమిది సార్లు పూజ అయిన తర్వాత అమ్మవారికి తేనె ఉంటుంది కదా, కొద్దిగా, ఎక్కువ కూడా వద్దు, కొద్దిగా నైవేద్యం పెట్టి మీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం అమ్మవారి దగ్గర నెరవేరాలని కోరుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేసిన నలభై ఒకటో రోజు లోపల మీకు ప్రమోషన్ కానీ ఉన్నత ఉద్యోగం కానీ రాకపోతే మంత్రాలను వేస్ట్ అనే చెప్తాను.
ఓకే.
అంత దృఢంగా, అంత స్ట్రాంగ్గా చెప్పొచ్చు మనం అమ్మవారి గురించి.
హ్మ్.
ఎలాంటి వాళ్ళకైనా ఉన్నత స్థానాన్ని నిజంగా ఒక మాట చెప్పాలంటే ఇదే మంత్రం రాజకీయ భవిష్యత్తు కోరుకునేటువంటి వాళ్ళకు కూడా పనికొస్తుంది.
హ్మ్. ఓకే.
రాగి రాజకీయ పరంగా ఉన్నత స్థానాలకు వెళ్ళాలి, విజయం చేకూరాలి, ధన జనమ వశీకరణ కలగాలి. నిజంగా అంటే మాతంగి ఈ రాజశ్యామల మంత్రం చేసేటువంటి వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఎదుటి వాళ్ళు ఏది లేదు, కాదు, రాదు అనేటువంటి శబ్దాన్ని లేకుండా చేస్తుంది.
ఓకే.
ఏది కూడాను అత్తింగనే మాట మాత్రం ఎక్కడ ఉండదు, అంత ఆకర్షణ కలుగజేస్తుంది అమ్మవారు.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా మీరు అంటే ఇది మనం దీంట్లో చెప్ చెప్పకూడదనే లేదు, సెవెంత్ సెన్స్ అనే ఒక సినిమా వచ్చింది మొన్న మధ్య, అవునా, సూర్య గారు హీరోగా.
అవునండి. వచ్చింది. హ్మ్. హ్మ్.
దాంట్లో డోంగ్లీ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది.
హ్మ్.
అతను కళ్ళతోనే ఎదుటి వాళ్ళని హిప్నాటిజం చేస్తుంటారు.
హ్మ్.
ఆ విద్య ఏంటంటే ఈ రాజశ్యామల విద్య. అది
ఓకే.
మన విద్యల్ని వేరే దేశస్తులు తీసుకుని వెళ్ళి వాళ్ళు మంచిగా ఇచ్చేస్తున్నారు, వాటిని ఇంకా అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనం మాత్రం వాటిని మర్చిపోతున్నాం. అంటే ఒక మనిషిని ఇప్పుడు ఉద్యోగం కోసం వెళ్తున్నాం, ఇది మనం జపం చేసుకుని వెళ్తే ఆటోమేటిక్గా బాస్ మనకి ఫేవర్గా ఉంటే ఉద్యోగం వచ్చినట్టే కదా.
అవును.
రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఒక సభ సభకి వెళ్ళాడు, అక్కడ జనాలందరూ కూడా మన మాట వినాలి అంటే మనం మా నోట్లోంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా ఒక అస్త్రంలాగా తయారవుతుంది. జనాల మనస్సులోకి వెళ్ళిపోయి తప్పనిసరిగా జన వశీకరణ అనేది తప్పనిసరిగా కలుగజేస్తుంది. మన ఉన్నత స్థానాన్ని ఇస్తుంది, ఉన్నత ఉద్యోగాన్ని ఇస్తుంది, ప్రమోషన్స్ ఇస్తాయి. ఉద్యోగం రానటువంటి వాళ్ళకి తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది ఈ యొక్క మంత్రం వల్ల.
ఓకే.
ఇలా చేయగలిగితే ఒక ఫార్టీ వన్ డేస్ చేయండి, రోజు రాత్రిపూటే. దీనికి నియమాలు లేవు. మేము పొద్దునే అంటే ఒక పూట భోజనం చేయాలా, ఒక పూట టిఫిన్ చేయాలా, ఇట్లాంటివంటి కూడా ఏమీ లేవు. కాకపోతే నాన్ వెజ్ తినకుండా ఉండడం, మద్యపానం అనేది ఈ రెండు మాత్రం నిషేధం తప్పనిసరిగా.
ఓకే.
గురుగారు మీరు చెప్పిందే విప్ప పువ్వు విప్పసార వస్తుంది, మేము మద్యం తాకుండా ఎలా ఉండాలి అంటే తప్పు.
<laughs> ఓకే.
దేవుడికి నివేదన చేయటం వేరు, మనం తీసుకోవడం వేరు కదా. మత్తులో ఉంటే మనం ఏం మంత్రం చేస్తాం, ఏ మంత్రం చేస్తున్నామో తెలియకపోతే ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ రెండు మాత్రం తప్పనిసరిగా నిషేధించి చేయండి, మంచి సత్ఫలితాన్ని పొందుతారు.
అవును. ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సో చూసారు కదండి, ఎంతో కాలం నుంచి చాలా మందికి ఉద్యోగాలు లేకుండా, అలాగే ఉద్యోగాలు చేస్తూ కొన్ని సంవత్సరాల తరబడి అదే పోస్ట్లో ఉండి ప్రమోషన్స్ లేకుండా ఎంతో మంది బాధపడుతున్నారు. మన గురువుగారు చెప్పిన పరిహారం కనుక ఫాలో అయ్యారంటే సాయంత్రం ఎనిమిది గంటలకు అందరూ ఇంట్లోనే ఉంటారు. విప్ప పువ్వు విప్ప నూనెతో విప్ప పువ్వు విప్ప విప్ప నూనెతో రాజశ్యామల దేవికి మంచిగా పూజ చేసుకోండి. ఆ సమయంలో అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి ఫార్టీ వన్ డేస్ చేశారంటే తప్పకుండా మీ ఉద్యోగ సమస్య నెరవేరుతుంది. ధన్యవాదాలు.